నిర్మించాడు. అలాగనే దూతాలని నిర్మించినప్పుడు ఆ యొక్క దూతలలో కూడా ఏం చేశాడు అంటే సమానంగానే ఎవరికి తగినట్లుగా వారిని దూతలని నిర్మించాడు. కానీ మరి ఏమి జరిగింది? ఈ యొక్క అపవిత్ర ఆత్మగా ఎందుకు పిలువబడ్డాడు సాతానుడు? ఒకప్పుడు నీకంటే నాకంటే చాలా ప్రార్థన చేసేవాడు, చాలా ప్రార్థన చేసేవాడు, విజ్ఞాపన చేసేవాడు. మీకు తెలుసా, ఈరోజు సాతానుడు అని పిలువబడుతున్నవాడు ఒకప్పుడు యేసు ప్రభు వారిని సృష్టించిన సృష్టికర్తని ఎంతగా ఆయన ఏకువజామును లేచి విజ్ఞాపన చేసేవాడట. ఇది నేను చెప్పిన మాట కాదండి. యేసు ప్రభు వారికి ఏకువ చుక్క అని పేరు రాయబడి ఉంది. సాతానుకు కూడా ఏకువ చుక్క అని రాయబడి ఉంది. ఇద్దరు ఏకువ చుక్కలే అని పిలువబడుతున్నారు. ఒక ఆయనేమో సృష్టికర్త, మరొకరేమో సృష్టింపబడిన వ్యక్తి. ఆయన ఎవరో కాదు, సాతానుడు. ఈ మాట యెషయా గ్రంథము 14వ అధ్యాయము 12వ వచనములో రాయబడి ఉంది. కనుక ఈరోజు వాడిని ఎందుకు ఉంచాడు? మన కొరకేనా అంటే మన కొరకు అన్నది నిజమే, కానీ మనము సంపూర్ణంగా కావటానికి వాడిని అలాగ చేయటం న్యాయమేనా అని అడుగుతారేమో. దేవుడు చేసినప్పుడు అందరినీ నిర్మించాడు సమానంగానే. కానీ ఈ యొక్క సాతానుని యొక్క బుద్ధి, గర్వము హృదయము ఏంటి, దేవుని మీద వాని సింహాసనమును హెచ్చింపుకుందామని చూశాడట. తేజో నక్షత్రమా ఏకు చుక్క, ఆకాశం మటుకు ఎలాగా నీవు నరకవేయబడితివి అని రాయబడి ఉంది. ఎప్పుడైతే ఈ యొక్క సాతానుడు లేక కెరూబు దేవుని సింహాసనము పైగా నా సింహాసనాన్ని హెచ్చించుకుంటానని ఎప్పుడైతే తన హృదయములో గర్విస్తాడో, ఆ గర్వం హృదయముతో ఎప్పుడైతే మాట్లాడుకున్నాడో ఆ మాటలు సృష్టికర్త విన్నాడు. ఓహో, నీవు నా చేత చేయబడిన వాడివి, నా సింహాసనమునకు పైగా నీ సింహాసనమును హెచ్చించుకుంటావా అని అక్కడ నుంచి నెట్టివేయబడాడు. ఈ యొక్క నెట్టివేయబడిన ఆ క్రమంలో ఏమైపోయాడు అంటే, ఇక కొంతమంది యేసు ప్రభు వారిని నమ్ముకున్నట్లే ఉంటారు, కానీ సంపూర్ణంగా నమ్ముకోరు. సంపూర్ణంగా నేను 10 సంవత్సరాలు వెంబడించాను యేసు ప్రభు వారు బైబిల్ని, సుమారు 28 సంవత్సరాలు నేను ఆయన బైబిల్ని, ఆయన వాక్యాలని బోధించాను. అక్కడ ఏమీ లేదు, అక్కడ ఏమీ లేదు, అంతా మోసము అని ఈ రోజున కొంతమంది మూర్ఖులు లేక అజ్ఞానులు లేక మరి ఆత్మని అమ్మివేసుకున్నవారు అని చెప్పాలి. ఇస్కరియోతు యూదా ఎలాగైతే ప్రభువుని యేసుక్రీస్తు వారిని అమ్మివేశాడో అలాగనే ఈరోజు ఆత్మని అమ్మివేసుకొని మతోన్మాదులతో చేతులు కలిపి ఈరోజు ఏం చేస్తున్నారో తెలుసా? యేసు ప్రభు వారి యొక్క బైబిల్లో మనం నేర్చుకోవాల్సింది ఏమీ లేదు, మాకు సీనియారిటీ ఎంత ఉంది, ఇన్ని రోజులు ఉన్నాయి, అన్ని రోజులు ఉన్నాయని ప్రలోభాలు పలుకుతూ ఉన్నారు. ఇలాంటి వ్యక్తులు ఎలాగ అయిపోయారు అంటే కారణం ఏంటి అంటే, ఆనాడు మరి అహాబు సంస్థానములో యెజెబెలు యొక్క సంస్థానమందు 400 మంది అబద్ధ ప్రవర్తలు ఉన్నట్లుగా ఈరోజు ఇలాంటి మరి అబద్ధ ప్రవర్తలు, అబద్ధ బోధకులని చెప్పాలి. వీరు అబద్ధ బోధకుల కంటే ఇంకా తక్కువైన వారని చెప్పాలి. ఎందుకంటే మామిడి పండు తిన్నవానికి ఆ రుచి తెలిసిద్ది, మామిడి పండు తినకుండా ఉన్నవానికి ఆ రుచి తెలియదు. ప్రభువుని యేసుక్రీస్తు వారి యొక్క ఔన్నత్యాన్ని, ఆయన యొక్క మరి మాటలని, ఆయన ప్రేమను తలపోసుకున్నవాడు ఇక ఎన్నడూ కూడా తన ప్రాణమును అవసరమైతే పెట్టడానికి ఉంటాడు కానీ ఆ యొక్క యేసు ప్రభు వారిని విడిచిపెట్టడు. ఇలాంటి కొంతమంది మూర్ఖులు, మూర్ఖత్తులు చాలామంది ఈరోజు బైబిల్ గ్రంథాన్ని మేము ఇన్ని రోజులు స్టడీ చేశాము, మరి ఇన్ని సంవత్సరాలు చర్చిల్లో తిరిగాము, అక్కడ ఏమీ లేదని కొంతమంది మూర్ఖులు మాట్లాడుతూ ఉన్నారు. కానీ ప్రభువుని యేసు క్రీస్తు వారు వారికి మారు మనసు పొందటానికి అవకాశం ఇచ్చాడు. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 20 వచనములో మారు మనసు పొందటానికి అవకాశం ఇచ్చాడు. వెరసి వారికి అవకాశం ఇచ్చాడు. నా బిడ్డలు, నా పిల్లలు, ఆఖరికి ఇంతెందుకండి, మనుషుల్ని పక్కన ఉంచితే దుష్టుడైన